రాబోయే 5-6 రోజుల్లో అసలు కథ మొదలవుతుంది. వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్ అన్ని అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేసేసుకుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పొత్తు కుదరాలి. ఆ పొత్తు తర్వాత ఆ సీట్లు, ఆ అలకలు, ఆ కొట్లాట్లు ఇవన్నీ కూడా ఒక పక్కనైతే, కేంద్ర నిఘా వర్గాల్లో ఈ రోజున చెప్పిన వార్త ఖచ్చితంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది. అందుట్లో ఏంటంటే ప్రతి 10 లక్షల పైన ట్రాన్సాక్షన్ ఏ బ్యాంకులో జరిగినా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పారు. గతంలో కూడా ఉంది. అయితే దీన్ని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ చేయబోతున్నారు. ఈ దృష్ట్యా ఖచ్చితంగా గత 2 నెలల నుంచి పెద్ద అమౌంట్స్ ఎవరైతే డ్రా చేశారో, అలాగే ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి అనే దాని మీద ఎకనామిక్స్ అఫెన్సెస్ వింగ్ అని చెప్పి ఉంది. ఆ ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్లో వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేస్తూ ఉంటారు, మానిటర్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ ఖచ్చితంగా ఒక 5-6 నుంచి 10 రోజుల మధ్యలోనే జరగబోతున్నాయి. ఆ దాడులు గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఎవరు టార్గెట్గా చేయబోతున్నారని. జగన్ నిర్ణయాలు ఏవైతే తీసుకున్నారో ఆ నిర్ణయాలకి ఫీజులు మాడిపోయి తెలుగుదేశం కింద మీద పడతా ఉంది. ఉదాహరణకి మనం ఏ పార్లమెంట్ క్యాండిడేట్కి తీసుకున్నా, విజయవాడ పార్లమెంట్లో మనం సెట్ చేసిన క్యాండిడేట్ కానీ, లేకపోతే వైజాగ్లో బొత్స ఝాన్సీని పెడతాం వలన కానీ, లేకపోతే మధ్యసీన్ అనుకుంటా ఉన్న విజయనగరంలో కానీ, సరైన అభ్యర్థుల్ని నిలపలేని పరిస్థితిలో తెలుగుదేశం వచ్చి పరిస్థితి ఉంది. కనీసం అభ్యర్థులు ఎవరు అని ఆలోచించుకోలేని పరిస్థితి ఉంది. తెలుగుదేశం వాళ్ళు నిన్నటి వరకు విమర్శలు చేసినటువంటి వల్లభనేని బాలశౌరి, లేకపోతే కోటంరెడ్డి, లేకపోతే ఆనం రామనారాయణ రెడ్డి, ఇలాంటి వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం మీద ఉంది అంటే వాళ్ళ పరిస్థితి ఎలా దిగజారిపోయింది అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే జనసేన పొత్తు ఖచ్చితంగా బీజేపీతో ఉంటే ఎలా ఉంటుంది, బీజేపీ కలిసి రాకుండా జనసేనను కూడా బీజేపీ తన వెంట తీసుకెళ్తే తెలుగుదేశం పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఇది ఈ కోణంలో చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడిని మీద ప్రెషర్ పెంచడం కోసం పవన్ కళ్యాణ్ కాపులందరినీ కూడా తన వైపు చేర్చుకుంటున్నారు. వీళ్ళందరితోటి రేపొద్దున 50 సీట్లు 40 సీట్లు కావాలని ఖచ్చితంగా పెడతారు. అలాగే కాపు రిజర్వేషన్ గురించి బయటకు వస్తుంది. అలాగే సీఎం సీట్ షేరింగ్ విషయం కూడా బయట చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ మూడు చెప్పినా కానీ ప్రజల్లో ఉన్న నమ్మకం ఒకటి పెద్ద క్వశ్చన్ మార్క్ కాబోతుంది. 2014లో వీళ్ళు చేసిన నమ్మక ద్రోహం ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేదు. సో ఇది కూడా ప్రజలు ఆలోచించబోతున్నారు. అయితే ఒకవేళ తెలుగుదేశంతో వదిలేసి జనసేన బీజేపీతో వెళ్తే తెలుగుదేశం election చేయగలదా? ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు election చేయలేరు. ఇదే కాకుండా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కలిసి elections చేయలేని పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఏ క్షణమైనా కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఈ టెన్షన్ అయితే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఉండబోతుంది. Thank you.
ఈ వీడియో కనుక